ఎంతమందికి స్ప్రౌట్స్ అంటే ఇష్టం? హై ప్రోటీన్ ఉంటుంది ఇందులో, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల. ఇవాళ అయితే వేరుశనగలు అండ్ పెసర్లను అయితే బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటున్నాను. అండ్ ఇందులో మనము కీరా, క్యారెట్స్ అన్నీ మిక్స్ చేసి సలాడ్ లాగా కూడా చేసుకోవచ్చు. చాలా మంచిది, డైజెస్ట్ అయితే సూపర్ ఫాస్ట్ అవుతుంది. అండ్ ఎండువి తిన్నాం అనుకో, మనకంత క్యాలరీస్ ఉండదు.
ఇప్పుడు మనం
దీనికి ఎక్కువ పోషకాలు ఉంటాయి అన్నమాట. క్యాలరీస్ తక్కువ, పోషకాలు ఎక్కువ ఇందులో. అంటే ఇవి రెండు తీసుకున్నా ఇది ఒకటి తిన్నంత సమానం. ఎంతమంది తీసుకుంటున్నారు ఇలాంటి హెల్దీ హై ప్రోటీన్ ఫుడ్స్? కాలం అయితే రోజు రోజు మారిపోతుంది. బయట అయితే అన్ని కల్తీ సరుకులు అయితే వస్తున్నాయి. అండ్ ఫుడ్ విషయానికి అయితే చెప్పనక్కర్లేదు, స్పైసీ, టేస్టీ, అన్ని జంక్ ఫుడ్స్, ఆయిల్ ఫుడ్స్ అన్ని వే, అన్ని కల్తీవే. అండ్ బయటి ఫుడ్స్ తీసుకోకండి, అందరూ అడిక్ట్ అయిపోతున్నారు బయటి ఫుడ్కే. అండ్ ఇలాంటి హెల్తీ ఫుడ్ తీసుకోండి.
మన ఆరోగ్యం.
మన చేతిలోనే ఉంది, ఎవరి చేతిలో లేదు. మనం ఎలా తీసుకుంటామో అలా.